ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా బుధవారం భారత్ బంద్ పిలుపు మేర తెలంగాణలో పలు ఆర్టీసీ బస్సులు నిలిచిపోయాయి. భారత్ బంద్కు మద్దతుగా రాష్ట్రంలో ఆందోళనలు మొదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్టాండ్ల వద్ద మాల మహానాడు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నేతలు ఆందోళన చేపట్టారు. ఆర్టీసీ బస్సులు బయటకు రాకుండా డిపోల ఎదుట బైఠాయించారు. ఎస్సీ వర్గీకరణను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే విరమించుకోవాలని దళిత నేతలు డిమాండ్ చేస్తున్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. జై భీమ్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్.